హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను లేండి. పొద్దున్నే లేచినాను, ఇంకా పనికి పోవాలనుకొని పూజ అంతా చేసుకున్నాను. ఇంకా పని అయితే లేదు, ఇంకా లీవ్ అయితే ఇచ్చేసినారు లేండి మాకి. ఇంకా రేషం అయితే తక్కువ ఉంది, అందుకనేసి ఇంకా పనోళ్ళు కింద ఎవరు రాలేదు అనేసి ఇంకా రజా ఇచ్చినారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా పూజ అయితే చేసుకుంటాను లేండి. పూలమ్మ అయితే చాలా పూలు ఇచ్చిపోయింది, ఇంకా అందుకే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి సోమవారం కదా, అందుకే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా శైలు రాఘవేంద్ర అయితే లేరు, స్కూల్కి అయితే పోయిండారు. ఇంకా స్టిక్లో పెట్టి నేను వీడియో అయితే చేసుకుంటాను లేండి. ఇంకా వాకిలి కాడ పోయినాను, వాకిలి కాడ ఇంకా పూజ చేసుకొని వద్దాం అనేసి పోయినాను లేండి. పూలు అయితే చాలా ఇచ్చిండే, అందుకే కలశం చాలా బాగా కనిపిస్తూ ఉంది, పూలు దండిగా పెట్టినాను అనేసి. ఇంకా పటాలకంతా పెట్టినాను లేండి. ఇంకా బండ్లన్నీ కడుక్కొని పూజ చేసుకుని అయితే లేట్ అయిపోయింది కొంచెము. ఇంకా పిల్లోళ్ళు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా నేనైతే దేవుణ్ణి మొక్కుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా టమాటా గొజ్జు చేసినాను లేండి. టమాటా గొజ్జు అన్నం అయితే చేసినాను. ఇంకా పిల్లోళ్ళు అయితే స్కూల్కి పోయిరి రెడీ అయ్యి. ఇంకా మాకైతే పని లేదు, రేషం రోజు తక్కువ ఉంది. ఇక్కడే గంగమ్మ జాతర అయితే జరుగుతుంది, అందుకనేసే మా ఓనర్లు పనోళ్ళంతా కింద రాలేదు ఎవరును, 3 రోజులు రజా పెట్టిండారు.
నీలుకుంట్లమ్మ.
నీలుకుంట, నాకు పేరే రాదేలే.
నీలుకుంటలో గంగమ్మ జాతర భలే చేస్తారంట.
పోదామా?
పోదాంలే, చూపించుకొని వస్తా.
ఇంకా గంగమ్మ జాతర అయితే జరుగుతుంది ఆడ, అందుకే ఇంకా ఎవరు రాలేదు పనోళ్ళు. ఇంకా మా ఇంటి నీళ్ళు పోసుకుంటున్నాడు లేండి. నీళ్ళు అయితే పెట్టినాను, గడ్డం చేసుకుంటున్నాడు. ఇంకా పిల్లోళ్ళు అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయినారు, టైం అయింది వాళ్ళకి అనేసి. ఇంకా నేనైతే పూజ అంతా చేసుకున్నా. ఇంకా టిఫిన్ తినాలా, ఇంకా టిఫిన్ తినలేదు. మా ఇంటి నీళ్ళు పోసుకొని వస్తే ఇంకా ఇద్దరు తింటాము కూర్చొని. ఇంకా పూలు అయితే వచ్చిండే, దండికి ఇచ్చింది అక్క. పూలు అయితే పెట్టేసినాను. బాగా ఇస్తుంది లేండి పూలు అయితే, 20 రూపాయలకి ఇన్ని పూలు ఇస్తుంది.
ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినాను, ముడుచుకునే పూలు ఇచ్చింది అక్క. 20 రూపాయలకు ముడుచుకునేవి మళ్ళీ దేవునికి అన్నీ ఇస్తుంది, బాగా ఇస్తుంది లేండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా సచివాలయం దగ్గరికి అయితే పోవాలా, అమ్మ ఒడి గురించి పోవాలా లేండి. అమ్మ ఒడికి కొంచెం మందికి పడింది, కొంతమందికి పడలేదు. నేను ఇంకా చెక్ చేయలేదు పోయి. ఇంక ఈరోజు అయితే పోయి చెక్ చేసుకుంటాను, పడింటే తీసుకుంటాను, లేకపోతే ఆడ చెక్ చేసుకోవాలా ఒకసారి, మా నంబర్లు ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. కొంతమందికి పడిందంట. ఇంకా అందుకే ఈరోజు ఎట్లున్నా లీవ్ ఉంది, రేషం లేదు, రజా ఇచ్చినారు. ఇంకా అప్పనన్నా అవుతుంది అనేసి పోతున్నాంలేండి. ఇంకా టిఫిన్ తినేసి పోతాము. పిల్లోళ్ళు అయితే పైరి, అందుకే ఇల్లు సైలెంట్గా ఉంది కొంచెం. వాళ్ళు ఉండింటే కొంచెం హడావిడిగా బాగుంటాండే. ఇంకా స్కూల్ ఉంది కదా, మిస్ అయ్యకూడదు ఎవరికిను. ఇంకా రాఘవేంద్ర 9, శైలు 8 చదువుతున్నారు. ఇంకా వాళ్ళకైతే అసలు చదివే చాలా ఉంది చదివేది. రాత్రి 11 గంటల వరకు ఏమో రాసుకోంది శైలు. నిన్న మర్చిపోయిందంట రాసేది. 6 గంటలకు గుర్తు చేసుకొని 6 గంటలకు కూకొని 11 వరకు రాసింది. ఇంకా రాఘవేంద్ర అయితే అప్పటికప్పుడే రాసేస్తాడు వాడు. ఈమె కొంచెం అట్లా చేస్తుంది అంతేలేండి. ఇంకా వాళ్ళ డాడీ తినిపించినాడు రాత్రి, కబుర్లు చెప్పుకొని కూతురు దగ్గర తినిపించినాడు. పెళ్ళైన తర్వాత ఎవరు తినిపిస్తారో తెలీదు. ఎక్కువ ఇది చేస్తున్నాడు మా ఇంటాయన, చెప్తాను నన్ను తగ్గించుకొని, ఎక్కువ చేస్తున్నాడు దానికి. ఏమే?
అంతే, నా కూతురు, నా ఇంట నా ఇష్టం.
బాగున్నాయిలే మీసాలు. నీళ్ళు తెల్లుతున్నాయి.
కానీ, కానీ.
బట్టలు తీసి పెట్టేదా?
తీసి పెట్టమ్మా.
ఇంకా టిఫిన్ తినేస్తాం, పూజ అయితే అయిపోయా అంతాను. ఇంకా మా దేవి ఏమో ఇంకా ఫోన్ చేయలే, దేవి ఫోన్ చేయాలా. తనేమో రాత్రి వచ్చేటప్పుడు కాలేమో బెలికిందంట కొంచెము, మాత్రలు వేసుకొని. రాత్రి ఫోన్ చేసింది, ఆడ వాన ఫుల్ అంట, పరిగెత్తుకొని వచ్చింది, కొంత బెలికిందంట కాలు. ఫోన్ చేస్తాను ఉండు మీకు, ఎట్టుందో ఏమో. సరే ఫ్రెండ్స్, ఇంకా సచివాలయంకి అయితే పోయి వచ్చేస్తాము. కొంచెం అమ్మ ఒడి పడి ఉంటే కొంచెం కట్టేది ఉంది ఆడ, కట్టేసి వస్తాము. చెప్తానులేండి అమ్మ ఒడి వచ్చిందా లేదా, మా అప్లికేషన్ ఏమైనా పెట్టినామా అన్నీ చెప్తాను వచ్చిన తర్వాత. పోయి వస్తాను ఫస్ట్. Hi friends.
Hi అండి అందరికీ. అమ్మ ఒడి వచ్చింది. 26,000 పడింది మా రాఘవేంద్రకు, శైలుకు. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో 10,000 మాత్రమే ఇచ్చినారు. ఇంకా 16,000 వచ్చే సోమవారం ఇస్తానని చెప్పినారు. అందుకని కావాలంటే మీ అకౌంట్లో ఫోన్పేలో ఉంటే చేసుకోండి, అది లింక్ చేసుకుని కావాలంటే తీసుకోండి అని చెప్పినారు.
అదంతా కొంచెం రిస్క్ ఎక్కువ, అందుకే మేము వద్దు అనుకుంటున్నాము. లేదంటే మళ్ళీ దాన్ని డౌన్లోడ్ చేసి దాన్ని చేసుకొని అవన్నీ తలకాయ నొప్పి.
అది కూడా ఈజీనే.
వద్దులే, అవన్నీ మనకెందుకు, మనకు అకౌంట్ ఉంది, పోస్ట్ ఆఫీస్లో ఉంది, మనం అప్పుడే తీసుకున్నాంలే. నేను అదే చెప్తాన్నాను ఇంకా మా ఇంటాయనకి.
ఇది 16,000, 10,000 ఉంది, ఇంకా 16,000 వస్తుంది. ఇంకా 16,000 అకౌంట్లో ఉంది.
ఇగోండి అమ్మ ఒడి 10,000.
ఎప్పుడండి నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చేది ఇట్లా చెప్పండి ఫ్రెండ్స్ మీరు.
అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని వీళ్ళ ఇంత డబ్బులు రావాలంట అంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి, అప్పుడు ఇంత డబ్బులు వస్తుంది.
చెప్పు వాళ్ళకి. ఫ్రెండ్స్ మీ సపోర్ట్ ఉంటే నిజంగా నేను ఇంత డబ్బు తీస్తాను. మీ సపోర్ట్ అయితే ఉందప్ప, మీ సపోర్ట్ లేదు అని చెప్పలేదు. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎంతమందికి మా సబ్స్క్రైబ్లో ఎంతమందికి అమౌంట్ పడిందో కామెంట్ అయితే చేయండి అబ్బా. మాకైతే పడింది, నేను చూపిస్తాను. ఇంకా 10,000 అయితే తీసుకొని వచ్చినాం పై పోస్ట్ ఆఫీస్లో పడిందండి మాకైతే. ఇంకా వచ్చే సోమవారం ఇస్తారు.
చాలా మంది పోస్ట్ ఆఫీస్లో వేసుకున్నారు.
అంతకుముందు 10,000 ఇచ్చి 3,000 నెక్స్ట్ రోజు ఇస్తా ఉండ్రి.
బ్యాంక్
కానీ ఈసారి అట్లా లేదంట, చాలా అమౌంట్ కదా. ఒక్కొక్కరికి ముగ్గురు నలుగురు 5 మంది పిల్లోళ్ళు ఉండేవాళ్ళు కూడా ఉండారు. వాళ్ళకంతా అందరికీ 10,000 ఇస్తా ఉండేది, ఎక్కువేమి ఇయ్యలేదు ఎవరికిను. ఇంకా నేను భోజనం చేసేసి అయితే కొంచెం పని ఉంది, బయటకైతే పోతున్నాము.
మళ్ళీ అండ్ అప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ అయితే చూస్తాను.
ఇంకా భోజనం అయితే తినేస్తాము, ఆకలి అవుతా ఉంది. టైం చూడండి, పొద్దున్నే పోయిండేది మేము, టైం వచ్చేసి 2:30 అయ్యింది. ఇంకా అన్నం తినేస్తాము, ఆకలి అవుతా ఉంది ఫుల్గా. ఇంకా తినేసి ఇంకా అన్ము టమాటా గుజ్జు ఉంది, ఇంకా తినేయాలి. ఇంకా ఊరగాయ ఉండే ఆడ తీసుకొని వస్తుంది. కాల్ కేజీ 50 రూపాయలు అంటే ఊరగాయ తీసుకొస్తేలేండి. ఇంకా ఆకలి అవుతా ఉంది, తినేసి కొంచెం పని ఉంది బయట, అక్కడికి పోవాలా, తర్వాత చెప్తాలేండి ఎక్కడికి ఏమి అనేసి. ఇంకా అవతల వారం 16,000 తీయొచ్చు. ఇప్పుడు 10,000 మాత్రమే తీసినాము. అమౌంట్ ఇద్దరికి పడింది, రాఘు శైలుకి ఇద్దరికి 26,000 పడింది. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా ఇంటికైతే వచ్చేసింది, ఇప్పుడే వచ్చింది. వచ్చిన వచ్చేపాలేండి అట్లే మామిడికాయలు అయితే తీసుకొని వస్తుంది. వచ్చేటప్పుడు పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉండారు. ఇంకా 2 కిలోలు అయితే తెచ్చినాను లేండి. కేజీ వచ్చేసి 50. ఇంకా తీసుకోండి. ఇంకా పని ఉంది కొంచెం పై రావాలని చెప్తున్నాను కదా, ఇంకా కమ్మలకి అయితే పైలేండి. కొంచెం కొంచెం డబ్బులు కట్టొచ్చు అని చెప్పినారు వాళ్ళు, అందుకనేసే కొంచెం డబ్బులు అమౌంట్ అయితే కట్టేసి వచ్చినాను. ఇంకా బిల్ అయితే వేసి ఇచ్చినారు, అదే కట్టేసి ఇంకా వచ్చినాను. ఇంకా కమ్మలు అయితే పెట్టినాము కదా, ఇంకా కొంచెం కొంచెంగానే కట్టుకుంటున్నాము. ఇంకా కొంచెం అమౌంట్ అయితే కట్టిని సీల్ వేసి ఇచ్చినారు. ఇంక ఇడిపించుకున్నాలా కొంచెం కొంచెమే అడ్జస్ట్ చేసి కడతాను డబ్బులు అయితే. ఇంకా శైలువి నా ఇద్దరువి పెట్టేసినాను, అందుకనేసే ఇంకా ఎత్తి పెట్టేసినాను లేండి నేను. ఇంకా మామిడికాయలు అయితే తీసుకొని వస్తుంది వచ్చేటప్పుడు.
ఇంకా వడ్డీ అయితే కట్టేసి వచ్చినాను. వడ్డీ కట్టేసి కొంచెం అమౌంట్ అయితే కట్టేసి వచ్చినాను. ఇంకా అట్లే వాళ్ళు చెప్పినారు, అమౌంట్ కడతా ఉన్నారు కదా, వడ్డీ తగ్గిస్తాము అని చెప్పినారు. ఇంకా వచ్చే ఇంకా 16,000 రావాలి కదా అమ్మ ఒడి. ఇప్పుడు 10,000 తీసినాము, ఇంకా 16,000 తీయాలి, వచ్చే వారం తీయాలా. అందుకని ఇప్పుడు కట్టేసి వచ్చినాను. ఇంకా 16,000 వస్తే దానికి 4,000 నేను వేసేసి 20,000 అయితే కట్టేసి వస్తాను. ఇప్పుడు కట్టిండేది ఒక 8,000, అదొక 20,000 అవుతుంది. ఎంత అవుతుందో చూసుకొని 43,000కు పెట్టినాను. ఇంకా ఇడిపించుకొని వస్తానులేండి. నేనేమనుకున్నా అంటే వినాయకుని పండుగ లోపల ఇడిపించుకొని వేయాలనుకుంటున్నాను. చూద్దాం, దేవుని పుణ్యాన ఆ లోపల అయిపోతే ఇడిపించేస్తాను. ఇంకా కమ్ములు పండుగకి అయితే పెట్టుకుంటాను. చూద్దాం ఏం జరుగుతుందో. పొద్దున్న నుంచి మీరేమని చెప్పండి, 5 నిమిషాలు కూర్చోలే, తిరిగేదే సరిపోయింది. ఆడికి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఆడ ఈడ ఆడ ఈడ ఇదే తిరిగేదే సరిపోయింది. మా ఇంటాయన అయితే ఇంకా రాలేదు, బయట కూర్చొని ఉన్నాడు. అవ్వ కింద స్నానం చేస్తుంది, అందుకే మా ఇంటాయన అయితే బయట ఉన్నాడులేండి. ఇంకా పిల్లోని పిలుచుకొచ్చేకపోతాను అన్నాడు, అట్లే బయట కూర్చొని ఉన్నాడు. టైం వచ్చేసి 3:30 అయింది. పిల్లోళ్ళు వస్తారు ఇంకా రొంచేపు ఉంటే. ఇంకా అది కథ, నేను ఎందుకు పోయినాను అని చెప్పినాను కదా. ఇంకా కమ్ములకైతే వడ్డీ డబ్బులు అన్నీ కట్టేసి వచ్చిన. ఉంది టమాటా గొజ్జు ఉంది, అన్నం ఉంది. మా ఇంటాయన తినలేదు. సాయంత్రం కావాలంటే ఒక దోశలు పోసుకుందాం ఒక 4-5. ఇంకా అన్నం అయితే చూడండి ఎంత ఉంది. అన్నం ఉంది. ఇంకా ఇప్పుడు పిల్లోళ్ళు వస్తే అన్నం తినేస్తారులేండి. ఇక రేపటి నుంచి పనికి పోవాలా, గంగమ్మ జాతర ఉండే కదా, అందుకనేసి ఇంకా రజా ఇచ్చిండారు మాకి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకైతే వచ్చేసినాము. అన్నంకైతే తినేసినాను ఇప్పుడే కొంచెం. అవ్వ ఉడుకుడుకు ముద్దను, మళ్ళా బజ్జీ అంటారు కదా, బెండకాయ బజ్జీ, అది రామిండే ఇంకా ఇచ్చింది, తినేసింది. ఇంకా పిల్లలకైతే అన్నము సారు అయితే ఉంది. ఇంకా వచ్చేటప్పుడు మామిడికాయలు తీసుకొస్తాం కదా, కోసి పెట్టినాను. రావేంద్ర అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు మా మామిడికాయ తెమ్మ అనేసి. కాయలు అయితే తిన్నాడు చాలా, చెట్లంతా పీక్కొని వచ్చినాం కదా అప్పుడు, ఇంకా దండికి తిన్నారులేండి. మాగిండే ఉరువే తేలేదు ఈ సంవత్సరము, అసలు ఒక్కసారి కూడా తేలేదు ఈ నెలలో. అందుకే ఇంకా అడిగినాడు, వచ్చేటప్పుడు 2 కేజీలు అయితే తెచ్చిన్నాను. ఇంకా కోసి ఫ్రిడ్జ్లో పెట్టినాను, కొంచెం చల్లగుంటే తినేకి బాగుంటుంది కదా అనేసి ఇంకా కోసి అయితే పెట్టినాను లేండి ఫ్రిడ్జ్లో, వస్తానే తింటారు అనేసి. ఇంకా మా ఇంటాయన పోయినాడు లేండి పిలుచుకోవచ్చేకి. ఇంకా శైలు అయితే వచ్చేస్తుంది, శైలు స్కూల్ పక్కనే కదా వచ్చేస్తుంది. ఇంకా రావేంద్ర అయితే చాలా దూరము, అందుకే తోడుకొని వచ్చేకైతే పోయినాడు. ఇంకా మామిడికాయలు అయితే కోసి పెట్టినాను, వచ్చినాక తింటారులేండి. ఇంకా రెడీ అయిపోయినారు ఈరోజు. నేను ఇంకా డ్రెస్లోనే ఉన్నాను, ఎలా అంటే ఇంకా నైట్ వేసుకోలే. ఇంకా పిల్లోళ్ళకి బట్టలు అయితే ఇస్తామని చెప్పినారు ఈరోజు. ఒకవేళ ఇస్తే పోయి కుట్టేకేసి వస్తాను ఈరోజు. అందుకనేసి ఇంకా అట్లే ఉన్నానులేండి. ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయి తోమేవి. ఫస్ట్ బట్టలు వేసేసి వస్తాను పిల్లోళ్ళవి. ఇస్తారో లేదో డౌట్ నాకు ఈరోజు. ఇస్తే పోయి కుట్టేకేసి వస్తాను అట్లే. ఇంకొస్తారు, టైం అయిపోయింది. మా ఇంటాయన పోయినాడు రావేంద్రని తోడుకొచ్చేకి. అంటే రావేంద్ర ఎప్పుడు సైకిల్లోనే కదా పోయేది. ఇంకా ఈరోజు అడిగినాడు, నా డాడీ నన్ను ఇడి ఈరోజు బండ్లా అనేసి. ఇంకా అందుకే పోయినాడులేండి. ఇంకా తోడుకొని రావాలి కదా, అందుకే మా ఇంటాయన పోయినాడు తోడుకొని వచ్చాకైతే. ఇంకొచ్చేస్తా అంటారు, అప్పుడైనా పోయిరి. ఇంకా వస్తూ ఉంటారులేండి. ఇంకా శైలు అయితే రాలేదు. ఇంకా అమ్మ ఒడి వచ్చిండేది అదేమీ తెలీదు రాఘవేంద్ర వాళ్ళకి. చెప్పినాము పోయి చెక్ చేసుకొని వస్తాం ఈరోజు అనేసి. ఇంకా పడిందని తెలీదు, ఇంక ఇప్పుడు వస్తే చెప్పాలా. ఏం అడుగురు పాపం మా పిల్లోళ్ళు అర్థం చేసుకుంటారు. ఇంకా ఇట్లా చేసినాము అంటే అసలు వాళ్ళకి ఏం కావాలన్నా మేము తక్కువ చేసేలేదు, ప్రతి ఒక్కటి తీసిస్తాము. వాళ్ళకి అడిగి అడిగి తీసిస్తాడు మా ఇంటాయన అయితే. ఏం కావాలా ఏం కావాలా అనేసి అడిగి మరీ తీసిస్తుంది. నేనైనా వెనక ముందు తొక్కుతాను కానీ మా ఇంటాయన అస్సలు అట్లా లేడు. మనకు తినే కున్ని లేకపోని బిడ్లకి ఫస్ట్ ఏమైనా తెచ్చియాలా చేయాలా అని చూస్తాడు. ఏమో తలకాయ కొంచెం నొస్తుందండి, పొద్దున్నుంచి తిరిగినాను కదా బయట, ఎక్కువ బయటకు పోను కదా. ఫ్యాక్టరీ ఇల్లు ఫ్యాక్టరీ ఇల్లు ఇవి రెండు ఇడిస్తే ఇంకేం లేదు నాకు. ఇంకా మా అమ్మ నాన్నలు ఎవరు లేరు కదండి, అమ్మ లేదు నాన్న లేడు. నాన్నను ఈ మధ్యనే చనిపోయినాడు. ఇంకా మా నాన్న లేడు, అమ్మ లేదు. ఇంకా నా చెల్లెలు అంటారా, తెలిసిందే కదా, అమాసకో పౌర్ణమికో వస్తుంది. పంపించలేదు వాళ్ళ ఇంట్లో ఎవరింట్లకిను. ఇంట్లోనే మగ్గాలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో మగ్గాలు నేసుకొని ఉంటారు. అందుకే కాఫీలు టిఫిన్లు అన్నీ చేయాలి ఆ పాప, అందుకు వాళ్ళు ఆడ పంపించలేదు. ఇంట్లోనే మగ్గం నేసుకొని ఉంటారు. 4 మగ్గాలు అయితే ఉన్నాయి ఇంట్లో, మగ్గాలు చూసుకొని ఉంటుంది ఆ పాప, రాదు. మా నాయన చనిపోయినప్పుడు వచ్చింది అంతేలేండి, ఇంకా మళ్ళీ రాలేదు ఆ పాప. ఇంకా నా తమ్ముడు ఎక్కడున్నాడో తెలీదు. ఇంకా మా ఆయన చనిపోయినాడు. ఇంకా చూద్దాం, ఇంకా ఎవరు గుర్తు రాదండి. మా ఇంటాయన ఉన్నాడు కదా, బాగా చూసుకుంటాడు, అందుకే ఏది గుర్తుకు రాదు నాకు అంతగా. నా చెల్లెలు అప్పుడప్పుడు అడుగుతుంది నన్ను, నీకు అమ్మ నాన్న తోడుపుట్టిన వాళ్ళు ఎవరు గుర్తుకు రారా అనేసి. వాళ్ళ ఫ్రెండ్స్లో అడుగుతారంట తన్ని. ఇంకా తను అట్లా ఫోన్ చేసి నాకు అడుగుతుంది ఎప్పుడన్నా. అడిగితే అప్పుడు నేను చెప్తాను. ఇమ్మినే చెప్తుందంట నాకన్నా ముందే, బంగారు అట్లా చూసుకునే బాగున్నాడు మా బావ, మీకు ఎవరికి తెలీదు మా బావ గురించి అట్లా చూసుకుంటాడు అమ్మిని. అందుకే అమ్మికి ఎవరు గుర్తురారు అనేసి. అది మాత్రం పక్కా నిజమండి. చెప్పాలంటే నాకు ఇప్పటికీ నా వాళ్ళు నేను అక్కడికి పోవాలా ఇక్కడికి పోవాలని నాకేది గుర్తురాదు. గుర్తు రాకుండా చూసుకుంటాడు, అందుకనేసే గుర్తురాదు. ఇంకా ఏదైనా ఎక్కడికైనా పోవాలంటే గుడికి తోడుకొని పోతాము అంతే. గుడికి పోయి పూజ చేసుకొని వస్తాము. ఇంక ఇక్కడ ఎవరు లేరు, అంతా బెంగళూరులో ఉండారు. బెంగళూరుకి ఎప్పుడు పోలేనులేండి నేను, అందుకనేసే. ఇంకా పిల్లోడు రాలే, ఇంకా బోర్ కొడతా ఉంది వాళ్ళు లేకుండా దానికి. ఇంకొస్తే మొదలు పెడతారు కయ్య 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 అని ఇద్దరును, అట్లా ఇట్లా అని వాగుతూ ఉంటారు. ఇంకా వస్తే కాఫీ ఏమైనా పెట్టుకుని అలా కొంచెము తలకాయ వస్తుంది, అలా కొంచెం కాఫీ పెట్టుకొని తాగుతా. వచ్చేసే మలాగు ఏం రాది యువతి ఇచ్చిదే.
ఐస్ క్రీమ్. నేనే.
ఆహాహా, నీ దగ్గర ఆడ ఉండే
ఇంకేం డాడీ తీసికుండేది.
అమ్మఒడి తీసుకుంటా 170 రూపాయలు పైన నాకే. ఏమో అన్నీ తెచ్చుకున్నాడు వాడు.
డబ్బులు ఎవరు ఇచ్చిరే?
నా దగ్గర ఉండే కదా అదే. ఏడా చెల్లి ఇంక రాలేదా?
రాలేదు, పో తోడుకోరా పో.
ఎన్ని ట్రిప్పులు డాడీ? ముందే ట్రాఫిక్ జామ్.
మీ డాడీకి యాసకు రాదు, తిరుగుతూనే ఉంటాడు. ఏమే అమ్మఒడి వచ్చిందని సార్ చెప్పనా డాడీ?
ఏమో. వచ్చిందా? ఎప్పుడు?
అప్పుడేనే పొద్దున్నే నిన్ను నీ దగ్గరకు వచ్చింది కదా ఫ్యాక్టరీ దగ్గర. ఏ రాజేంద్ర ప్లేట్ తా, కింద ఇది ఉంది.
ఏముంది?
ఆమె కొట్టి తెచ్చి ప్లేటు తినొద్దు, ప్లేట్ తెచ్చి ఒకటి.
ఇంకా రాలే, ఇంకా రాలే కదా, ఆడే ఉన్ని.
ఏమనుకోవద్దండి, డబ్బులు కట్టేసి వచ్చేసినప్ప కమ్ములకి.
ఏమండి? తెలుసు. ఆ, తెలుసు కదా, దాంట్లో ఏముంది?
మా రాఘవేంద్ర ఏం అనేదండి పాపము, ఏం అడిగలేదు, అది కావాలా ఇది కావాలని. కొంతమంది అడుగుతారులేండి పిల్లోళ్ళు, అమ్మ ఒడి ఇచ్చింది కదా మాకు లేదు మాకు తీసిలేదు అని కొంతమంది అడుగుతారు.
ఉమ్,
కానీ రాఘవేంద్ర ఏం అడిగలే.
కాస్త ఇదైపోయింది, మెత్తగా ఉంది.
బాగుంది రాఘవేంద్ర చాక్లెట్ రా.
ఉహుం. వెన్నెల.
నీకు మామకాయ తెచ్చిన కోసి పెట్టిన ఫ్రిడ్జ్లో, బాగుంటుంది కదా.
తెలుసు, చెప్ప. ఉమ్,
కోసి పెట్టిన కొంచెం చల్లగా అయితే తినేకి బాగుంటుంది అనేసి. కూలింగ్ కేకా,
ఐస్ కేక్.
అందుకే అంత తీగుంది. 10,000 వచ్చింది రఘు.
మొత్తమా?
వచ్చే సోమవారం ఇస్తారంట మళ్ళా.
అంతేనా?
చెప్పినానులే వీడియోలో.
ఏమని?
10,000 ఇచ్చినారు ఇప్పుడు. 5 మందికి పడింటా చూడు వాళ్ళకి. అవును
ఏం చెప్పు?
పెట్టేసి చెప్పు.
ఐదు మంది పిల్లోళ్ళు, నలుగురు పిల్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దరిద్దరికి ఇచ్చి, ఇద్దరికి వచ్చే వారం ఇస్తారంట. ఇద్దరు ఉండే వాళ్ళకి ఒకరికి ఇచ్చిరి, ఒకరికి వచ్చే సోమవారం ఇస్తారంట. అట్లా.
నాకు 13,000 కదా రావాల్సింది.
13,000, 26,000, 16,000 వచ్చే వారం ఇస్తారు.
ఎంత వచ్చింది ఇప్పుడు?
10,000. వడ్డీ కట్టేసి, 8,000 డబ్బులు కట్టేసి వచ్చినాను.
ఇచ్చినారా డబ్బులు?
లేదు, 43,000 కట్టాలా. ఏం డాడీ చాక్లెట్లు తెచ్చినా? తీ, ఎట్లుందో చూస్తాం ఇది.
మామూలు.
నలభై నాలుగా? మామిడికాయ కోసి పెట్టినాను, తిను. ఏయ్, బాగుంది.
అది నుంచి తిను.
బాగుంది. ఉత్తి చాక్లెటే.
ఓ, దీంట్లో వచ్చిందా? దీంట్లో.
రాలేదే.
తిని చూడు. రాలేదా?
Ice cake. పో, బట్టలు మార్చుకోరా పో. వద్దులే, అమ్మి వస్తుంది, దాంట్లోనే పెట్టేయి. శైలు వస్తాంది. ఏమి అప్పుడు నా కొడుకు మీద వేస్తా అంటావు?
చూడు, ఈ మారమ్మ గుడి దగ్గర వచ్చినాక వస్తున్నాడు.
ఏ, రావే, నన్ను ఇప్పుడే తోడుకొని వచ్చింది. ఇద్దరిని ఒకేసారి రావాలేమి?
అలా అంత బిర్యానీ కేక్ తినేసినా?
అందరికీ ఒక్కొక్కటి. నాలుగు వచ్చింది, నువ్వు ఒకటి ఎత్తుకోవే. శైలు, అమ్మఒడి ఇచ్చింది.
బేగా తిను, అది ఐస్ కేక్.
శైలు, అమ్మఒడి.
వచ్చిందమ్మా, 10,000 ఎత్తుకున్నా, ఇంకా 16,000 కావాలి.
వచ్చే వారం వస్తుందంట. ఏమి ఇయ్యలేదా బుక్లు ఏమి నువ్వు? బ్యాగు?
రేపు ఇస్తా అంటే.
అవునా? సరేలే. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
డాడీ, నేను తిను, నాను మమ్మీ తిను.
ఫ్రెండ్స్, ఇంకా కోడికాళ్ళు అయితే తెప్పించినాను, ఇంకా చేస్తాను లేండి. ఆడు కలబెట్టు. అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎట్లుంటుంది ఏమని. ఎల్లప్ప, కింద పెట్టొద్దుండు.
తొందరగా.
ఊరికే పెట్టేయట్లేదు, పెట్టేయట్లేదు. ఏ, వేసుకోవే.
ఇది వేసేకి. ఇది వేసేకి.
వేసుకో ఇంకొన్ని.
మా ఇది వేసుకో.
తెస్తానండి.
తర్వాత ఎత్తుకోవచ్చులే తిన్నాక.
చాలే.
బాగుందా శైలు? ఎట్లుంది మా?
ఇడేసేద్దాం.
మర ఎత్తుకొని మరనా?
ఇడేసి. అదే ఇటు పెట్టి.
ప్లేట్ అవే ఇప్పుడు తಗೊಂಬರ್ತೀನಿ.
నువ్వు ప్లేట్ అమ్మా.
ఏ వద్దు, ఎముకలేసేకి.
అదే.
వద్దా? ఉంది.
అది ఆఫ్ చేసినావా?
లేదు, ఉంది. ఎట్లుంది చెప్పండి.
బాగుంది.
శైలు?
వేడిగా.
ఎల్లప్ప, ఎట్లుంది?
బాగుందమ్మా టేస్ట్.
ఇంకా తినాలి డాడీ.
మా ఇంటి ఆయన ఈడ కూర్చుంటున్నాడు. నోట్లో నీళ్ళు వచ్చేస్తుంది నాకైతే. ఈ ఉడుకులా కూకో. ಚೆನ್ನಾಗೈತಾ? మెత్తగా ಆಗೈತಾ? మెత్తగా అయిందా? కుమ్మేస్తా అంటారు వాళ్ళు, వదిలితే కుమ్మేస్తాను, నేను కుమ్ముతా.